హాయ్, అందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేటు మే నెల 15వ తేదీ, 2025వ సంవత్సరం. ఇక ఈరోజు చూసుకుంటే మదనపల్లి మార్కెట్లో దిగుమతి అయితే ఒక నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 5% వరకు దిగుమతి తగ్గింది. కానీ నిన్న చూసుకుంటే కలర్లు ఎక్కువ, మిక్సింగ్లు ఎక్కువ, మచ్చకాయలు ఎక్కువ, చాలా దారుణంగా అయితే నిన్నైతే దిగుమతి వచ్చింది. ఈరోజు చూసుకుంటే కొంచెం కలర్లు అయితే తగ్గాయి. ఉన్నాయి కలర్లు, మిక్సింగ్ కాయలు, గోళీలు ఉన్నాయి, కానీ నిన్న అన్ని లేవు. ఈరోజు కొన్ని తగ్గాయి. కానీ ఈ రేపు మొన్న చూసి ఇవి కూడా రాకూడదు. ఇవి వచ్చే ఏం రేట్లు పోలేదు. ఇవన్నీ ఈ మిక్సింగ్ కాయలు, ఈ పొడి కాయలు, ఈ కలర్ కాయలు, ఎక్కువ మెతుకాయలు ఈరోజు ఉన్నాయి. కానీ నిన్నటికంటే ఈరోజు కొన్ని తక్కువ ఉన్నాయి. కానీ ఈరోజు కొంచెం మంచిగా దోరలు, మీడియాలు ఎక్కువ వచ్చాయి. క్వాలిటీలు తక్కువ, మీడియాలు అయితే చాలా బాగానే ఉన్నాయి. ఈరోజు కొన్ని ఎక్కువగానే వచ్చాయి. ఇక ఇవన్నీ థర్డ్ క్వాలిటీలు, ఈ మెత్తకాయలు, జాండీస్ కాయలు ఇవన్నీ చూసుకుంటే 60 రూపాయల నుంచి 70, 80, 90 రూపాయల వరకు అయితే పలికాయి. ₹60 to ₹90 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు, మీడియాలు ఇవన్నీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹140 second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే క్లాస్ కాయలు నెంబర్ వన్లు కాదు, మీడియాల కంటే కొంచెం బాగుండే క్లాసులు 150, 160 అక్కడక్కడ ఒక మండిలో రెండు మూడు ఐటాలు, ఒక మండిలో అక్కడ ఎక్కువ కాదు, 150, 160, ఒక మండిలో రెండు ఐటాలు, మూడు ఐటాలు, ఇట్లా అయితే 150, 160 అక్కడక్కడ పడ్డాయి. అదే నెంబర్ వన్ ఐటాలు ఏం లేవు. కానీ ఒక మార్కెట్కి ఒక రెండు మూడు ఐటాలు అయితే 200లతో అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్ ఈరోజు మదనపల్లి మార్కెట్ చూసుకుంటే ఎక్కువ రేట్లు 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు ప్రతి రైతుకి ఈ ధరలు అయితే పడుతున్నాయి ఎక్కువగా. 90% అన్ని ఇవే ధరలు. ₹80 to ₹130 average Madanapalle 24 KG box. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.